కైలాసపట్నం బాణసంచా కేంద్రంలో క్రాకర్స్ తయారీకి కెమికల్స్ గ్రైండర్ చేస్తుండగా ప్రమాదం జరిగినట్లు ప్రాథమిక విచారణలో వెల్లడైనట్లు అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా తెలిపారు. కోటవురట్ల పోలీస్ స్టేషన్లో ఆయన మాట్లాడారు.
Good afternoon. Good afternoon అందరికీ. నేను ఎస్పీ అనకాపల్లి తుహిన్ సిన్హా ఐపీఎస్. నిన్న మనకి ఒక మేజర్ ఫైర్ వర్క్స్ యాక్సిడెంట్ జరిగింది, ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, in which we lost eight lives. So దానికి సంబంధించి అప్డేట్ ఇవ్వడానికి ఈరోజు మీడియా ఫ్రెండ్స్ అందరికీ ఇక్కడ పిలవడం జరిగింది. సో ఇది accident Vijayalakshmi Ganesh fire works, Kailashpatnam village, Kotavuratla mandal, Payakaraopeta assembly constituency. అక్కడ 12:45 to 1 మధ్యలో ఇది యాక్సిడెంట్ జరిగింది. ఒక పెద్ద సౌండ్ వచ్చింది. ఆ సౌండ్ వైబ్రేషన్స్ మన పోలీస్ స్టేషన్ వరకు కూడా వినపడింది. సో వెంటనే లోకల్ ఎస్హెచ్ఓ కోటవురట్ల రమేష్ గారు along with his team accident site వైపు వెళ్ళిపోయారు, బయలుదేరారు. అక్కడికి రెండు బిల్డింగ్స్ మొత్తం డిస్ట్రాయ్ అయిపోయింది because of the heavy blast and heavy fire. ఆ ప్లేస్కి చాలామంది విలేజర్స్ మన పోలీస్ స్టాఫ్కి కూడా స్టాప్ చేశారు కి అక్కడ వెళ్ళకూడదు సార్, కండిషన్ బాగాలేదు, మీరు వెళ్తే మీకు కూడా డేంజర్ ఉంటుంది, ఆ విధంగా చెప్పడం జరిగింది. కానీ అప్పుడు కూడా I must appreciate the work of SHO Kotavuratla. అతని అప్పుడు కూడా టీంతో పాటు యాక్సిడెంట్ సైట్ దగ్గర వెళ్ళారు. వెంటనే 1 o'clock, 1:10 మధ్యలో అతను రీచ్ అయ్యారు within 20 minutes. First ambulances అందరికీ కాల్ చేసేసి పిలిచారు. మన local CHC and area hospital Narsipatnam నుంచి నాలుగు ఐదు ambulances within 30 to 40 minutes టైంలోనే రీచ్ అయింది. అక్కడ టోటల్ ఎయిట్ ఇంజర్డ్ పర్సన్స్కి police help, local villagers help, revenue help, fire department హెల్ప్తో పాటు షిఫ్ట్ చేయడం జరిగింది టు సిహెచ్సి కోటవురట్ల. అక్కడ నుంచి ఎవరెవరికి పెద్ద ఇంజరీస్ వచ్చింది వాళ్ళకి కేజీహెచ్ హాస్పిటల్ విశాఖపట్నం షిఫ్ట్ చేయడం జరిగింది. ఆ డిసీజ్డ్ పర్సన్స్కి కూడా వెంటనే మనం అక్కడ సీన్ శానిటైజ్ చేసేసి ఇన్వెస్టిగేషన్ త్వరగానే కంప్లీట్ చేసి ఫ్యామిలీ మెంబర్స్ని ఇంటిమేట్ చేయడం జరిగింది. ఐడెంటిఫికేషన్ అయిన తర్వాత ఆల్ 8 డెడ్ బాడీస్ మనం రెస్పెక్ట్ఫుల్లీ ఏరియా హాస్పిటల్ నర్సీపట్నంకి ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది for post mortem, inquest and other formalities. ఈ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వెంటనే ఇంటిమేషన్ చేయడం జరిగింది. And I would like to thank media friends also. వాళ్ళు కూడా క్విక్గానే రెస్పాండ్ అయ్యి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఇన్ఫర్మేషన్ త్వరగానే వెళ్ళింది కాబట్టి we did not face any problem in intimating to the family members of the deceased. ఇందులో total family members or total deceased list ఐదుగురు చనిపోయారు. వాళ్ళ లిస్ట్ ఒక్కసారి రీడౌట్ చేస్తాను. ఎనిమిది మంది చనిపోయారు. I'm sorry. దాడి రామలక్ష్మి గారు ఫ్రమ్ రాజుపేట విలేజ్, కోటవురట్ల మండల్. ఊరం పాపు, కైలాసపట్నం విలేజ్, కోటవురట్ల మండల్. గుంపిన వేణు, కైలాసపట్నం విలేజ్, కోటవురట్ల మండల్. Senapathi Paidayya Naidu AKA Baburao from Chowduvada village of Kotavuratla mandal. Appikonda Pallayya Tatababu from Kailashpatnam village of Kotavuratla mandal, అతని owner of the fire works unit. Sangarthi Govindu from Kotavuratla mandal. Nirmala from Samarlakota of Kakinada and Madisi Hemanth from Bheemili in Visakhapatnam. Total 8 మెంబర్స్కి అన్ని ప్రొసీజర్స్, ఇంక్వెస్ట్, పోస్ట్ మార్టం నిన్న రాత్రి మన వాళ్ళు సెపరేట్ టీమ్స్ పెట్టేసి కంప్లీట్ చేయడం జరిగింది. డాక్టర్స్ కూడా upon the instructions of DMHO and police department and district collector క్విక్గానే respond అయ్యి అన్ని ప్రొసీజర్స్ త్వరగానే కంప్లీట్ చేసేసి నైట్ 11 o'clock, 12 o'clock కల్లా ఫ్యామిలీస్కి కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈరోజు morning as of today 7 మెంబర్స్కి క్రిమేషన్ రైట్స్ రెస్పెక్ట్ఫుల్లీ కంప్లీట్ కూడా అయిపోయింది. ఇంకా ఒక మహిళ she has to be taken to Srikakulam కాబట్టి ప్రెజెంట్లీ ఆన్ the way ఉన్నారు. రిమైనింగ్ ఇంజర్డ్ పర్సన్స్ ఇది కూడా 8 మెంబర్స్కి అన్ని హాస్పిటల్స్కి షిఫ్ట్ చేయడం జరిగింది. As I told, 2 persons are in area hospital Narsipatnam, Sangarthi Srinu from Kailashpatnam, Gumpina Suribabu అతని కూడా కైలాసపట్నం. ప్రజెంట్ వాళ్ళ సిచ్యువేషన్ బాగానే ఉంది. They are on continuous watch in area hospital Narsipatnam. ఇంకా నలుగురు ఇప్పుడు కేజీహెచ్ హాస్పిటల్ విశాఖపట్నంలోనే ఉన్నారు. జల్లూరి నాగరాజు, Velangini Santoshi, Velangi Sharoni and Velangi Raju. వీళ్ళకి present treatment KGH Visakhapatnam burn వార్డ్లోనే జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఇద్దరికి కొద్దిగా కండిషన్ సీరియస్ అయ్యి వాళ్ళకి మెడికోవర్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది from the government side for better treatment. Sahyadri Govinda and Madagala Janakiram. ఇది అన్ని డీటెయిల్స్ మీడియా ఫ్రెండ్స్తో కూడా ఈరోజు షేర్ చేస్తాము. సో మన పోలీస్ సంబంధించి నేను ఆల్రెడీ చెప్పాను, ఎస్హెచ్ఓ కోటవురట్ల ఇమీడియట్లీ అక్కడ రషప్ అయ్యారు. వెంటనే మనం ఎస్డిఆర్ఎఫ్ టీమ్ విశాఖపట్నం నుంచి కూడా తీసుకురావడం జరిగింది. టోటల్ 50 మెంబర్స్ ఇక్కడ రెస్పాండ్ అయ్యారు. సీన్ కూడా శానిటైజ్ చేసుకున్నారు. తర్వాత ఒక డ్రోన్ కూడా మనం అక్కడ తీసుకుని వచ్చాము to find out if fire spreading in any other place. Drone కూడా మనకి చాలా హెల్ప్ వచ్చింది. ఎక్స్ప్లోజివ్స్ డాగ్ని కూడా అనకాపల్లి విశాఖపట్నం నుంచి తీసుకురావడం జరిగింది to check if any explosive trail is there. అది కూడా లోకలైజ్డ్గానే మనకి కనిపించింది. ఎటువంటి బయట నుంచి ఫైర్ వర్క్స్ ఏమీ రాలేదు. అది లోకలైజ్డ్గానే అన్ని ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. నెక్స్ట్ నేను and DIG Visakhapatnam sir along with senior officers of the district administration వాళ్ళు కూడా 3 o'clock 3:30 కల్లా అందరూ రీచ్ అయ్యి ఆపరేషన్స్ని హెడ్ చేశారు. ఓవరాల్ 2 ఫైర్ ఇంజిన్స్ కూడా ప్రెసిడెంట్ టు సర్వీస్. ఇక్కడ నర్సీపట్నంలో 1 fire engine and again I would like to appreciate work of SHO Kotavuratla. తన ఓన్ కాంటాక్ట్ నుంచి యలమంచిలి నుంచి కూడా ఒక ఫైర్ ఇంజిన్ని తీసుకుని వచ్చారు. Because of that 1 hour 1 and